తెలంగాణలో రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ కొనసాగుతోంది. సంగారెడ్డి జిల్లాలో కలెక్టర్ క్రాంతి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి సన్నబియ్యం అందుతున్నాయో లేదో అని ఆరా తీశారు. లబ్ధిదారుల ఇంట్లో సన్నబియ్యంతో కలెక్టర్, ఇతర అధికారులు భోజనం చేశారు. పక్కనే ఉన్న రేషన్ షాప్కు వెళ్లి సన్నబియ్యం పంపిణీ ఎలా జరుగుతుందని తెలుసుకున్నారు. ప్రభుత్వం అందించే బియ్యం ప్రతి లబ్ధిదారులకు అందేలా పక్కదారి పట్టకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటామని కలెక్టర్ క్రాంతి తెలిపారు. సర్కార్ అందిస్తున్న సన్నబియ్యం టేస్ట్ బాగుందంటున్న కలెక్టర్ క్రాంతితో మా ప్రతినిధి PV Rao face to face.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సన్న బియ్యం కార్యక్రమం పంపిణీ కార్యక్రమం జిల్లాలో అంతటా జరుగుతుంది. అయితే సన్న బియ్యం లబ్ధిదారులకి అందుతుందా, అందితే ఆ సన్న బియ్యం ఎలా ఉన్నాయి అని తెలుసుకునేందుకు స్వయంగా కిట్టు ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో లబ్ధిదారు ఇంటికే జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి గారు వచ్చారు. వారితో పాటు ఈ రోజున మధ్యాహ్న భోజనం కూడా చేశారు. మనతో పాటు వల్లూరు క్రాంతి కలెక్టర్ గారును వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, లబ్ధిదారులకు జిల్లా వ్యాప్తంగా సన్న బియ్యం కార్యక్రమం ఏ విధంగా చేరిక జరుగుతూ ఉంది?
మన జిల్లాలో మొత్తం 846 రేషన్ షాపులలో మనము సన్న బియ్యం పంపిణీ అన్నది ప్రారంభించాము. అన్ని షాపులలో నుంచి కూడా లబ్ధిదారులు ఎంతో సంతోషంగా సన్న బియ్యంని తీసుకువెళ్తున్నారు. మరి ఈరోజు సన్న బియ్యం ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది, మరి తీసుకున్న లబ్ధిదారుల ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది అని కనుక్కోవడానికి ఈరోజు స్వప్న కిట్టు అని వీరి ఇంటికి వచ్చి వీరితో పాటు ఈరోజు భోజనం చేయడం జరిగింది.
జిల్లా అంతటా అన్ని రేషన్ షాప్ జరుగుతున్నాయి మేడం? ఎన్ని ఉన్నాయి?
జిల్లాలోని అన్ని రేషన్ షాపులలో కూడా జరుగుతుంది. మొత్తం కూడా ఈ నెలకు మనకు 8,000 టన్స్ వరకు కూడా మనకు అలాట్మెంట్ ఉంది. అది మనము అన్ని రేషన్ షాపుల నుంచి కూడా పంపిణీ చేస్తున్నాము.
ముఖ్యంగా ఇంతకుముందు కూడా ఈ సన్నబియ్యం కార్యక్రమం జరిగిన తర్వాత కూడా మన జిల్లా నుంచి పొరుగు రాష్ట్రాలు తరలిపోతారు. దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
సో ఇంతకుముందు మనము లావు బియ్యం ఇచ్చేవారు, అది కొంత డైవర్షన్ జరుగుతుంది అన్నది కూడా ముందు జరిగేది. కానీ ఇప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే సన్న బియ్యం వారు స్వయాన వారే కన్జ్యూమ్ చేస్తున్నారు అని ఫీడ్బ్యాక్ ఉంది. సో దీంతో డైవర్షన్ కూడా జరగడం చాలా తగ్గుతుంది అని కూడా మేము అనుకుంటున్నాము. అయినా కూడా విజిలెన్స్ అన్నది ఎప్పుడు కూడా మనము చెక్ పోస్ట్లో ఏర్పాటు చేసుకొని మన హైవేస్ ద్వారా ఎన్నో ఇట్లా వెళ్ళే లావు బియ్యం ఎన్నో ముందు కూడా పట్టుకున్నాము. ఇప్పుడు కూడా అదే విజిలెన్స్ కూడా మేము కంటిన్యూ చేస్తాము.
ఇది మొత్తం మీద లబ్ధిదారులకు అందరూ కూడా సన్నబియ్యం చేరాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపన తీసుకుంది. జిల్లా అన్ని రేషన్ షాపుల్లో కూడా పంపకం జరుగుతూ ఉంది. స్వయంగా జిల్లా కలెక్టర్ ఆ లబ్ధిదారుల కిట్టు ఇంటికి వచ్చి